అనంతపురం అర్బన్ టీడీపీ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ బూతులు తిట్టిన ఆడియో నెట్టింట వైరల్ అయిన విషయం తెలిసిందే దీనిపై ఆదివారం ఎమ్మెల్యే దగ్గుబాటి క్లారిటీ ఇచ్చారు జూనియర్ ఎన్టీఆర్ ను నేను తిట్టలేదు ఆ వీడియో నాది కాదు నాకు గిట్టని వారే ఫేక్ ఆడియో ప్రచారం చేస్తున్నారు ఎన్టీఆర్ అభిమానులు అపార్థం చేసుకుంటే క్షమించాలి దీనిపై ఎస్పీకి ఫిర్యాదు చేశానని ఎమ్మెల్యే దగ్గుబాటి అన్నారు నా పేరు దగ్గుబాటి ప్రసాద్ నేను అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేని ఇప్పుడే ఒక మీడియా మిత్రుడు జూనియర్ ఎన్టీఆర్ని దుర్భాషలు ఆడుతు నేను తిట్టానని చెప్పేసి ఒక వీడియో మీడియా మిత్రుడు నాకు వీడియో పెట్టడం జరిగింది గత పది పదిహేను రోజుల నుంచి అనంతపురం అర్బన్ రాజకీయాల్లో ఏం జరుగుతుందో అందరికీ తెలుసు దాని కుట్రలో భాగంగానే ఈ వీడియో నాకి నన్ని గిట్టని వాళ్ళు నాకు సరిపోని వాళ్ళు ఈ వీడియో పెట్టడం జరిగింది నేను నాకి నారా ఫ్యామిలీ అన్నా కానీ నందమూరి ఫ్యామిలీ అన్నా కానీ చాలా అభిమానం నేను చిన్నప్పటి నుంచి నందమూరి ఫ్యామిలీ అభిమానిగా పెరిగినోన్ని దీంట్లో ఎలాంటి వాస్తవాలు లేవు నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఏమైనా అపార్థం చేసుకుంటే నన్ను క్షమించాలి ఖచ్చితంగా ఈ వీడియో కానీ ఈ ఆడియో రికార్డు కానీ నాది కాదని చెప్పేసి తెలియజేసుకుంటాను ముఖ్యంగా మా అనంతపురం లోకల్ రాజకీయాల్లో భాగంగా ఈ వీడియో నాకు సరిపడిన సరిపడిన వాళ్ళు పెట్టడం జరిగింది ఖచ్చితంగా ఇప్పుడే నేను ఎస్పీ గారికి కానీ కంప్లైంట్ చేయడం జరిగింది దీని మీద గట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఎస్పీ గారిని కోరడం జరిగింది సదా ఎవరైనా ఎన్టీఆర్ అభిమానులు నిజంగా బాధపడి ఉంటే వాళ్ళని నా తరఫున నేను క్షమాపణలు అడుగుతున్నాను దేనికంటే ఈ వీడియో నాకు సంబంధించింది కాదు కానీ నేను ఎందుకంటే నా పేరు ప్రస్తావించారు కాబట్టి నేను ఈ క్షమాపణంగా కొనడం జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటాను